హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు అయితే నేను ఎలా నేర్చుకున్నానో బ్లౌజు ఆ విధంగా నేను ఒక్కసారి నేను ఎలా స్టిచ్ అంటే కొలతలు ఎలా పెడతానో ఒక్కసారి చూపించేద్దాం అనుకుంటున్నాను నేను మీకు. ఇది వచ్చేసి చుట్టూ కొలత అనమాట. ఇప్పుడు ట్వంటీ ఉంది కదా, ఇక్కడ ఇరవై ఒకటి తీసుకుంటాను. ఇక్కడ నోట్ చేసుకోవాలి, చుట్టు కొలత ఇరవై ఒకటి. నెక్స్ట్ వచ్చేసి పొడవు. ఇక్కడ మనం కుట్టాం కదా, ఇక్కడ నుంచి ఇలా పద్నాలుగు పొడవు పద్నాలుగు. ఇంకొచ్చేసి సంక కింద అంటే ఇక్కడ మనం స్టిచ్ చేసాం కదా, ఇక్కడ నుంచి నేను ఎలా స్టిచ్ చేస్తానో ఆ కొలతలండి ఇవి. చూసారా, తొమ్మిది సంక కింద కొలత తొమ్మిది. సింపుల్గా ఈజీగా రాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా అన్నమాట ఇది. కొలత తొమ్మిది. ఇంకా వెనక మెడ నెక్స్ట్ అంటే ఇది చూసారా, ఇక్కడ స్టిచ్చింగ్ అదే హెమ్మింగ్ చేశారు కదా, అది ఊడిపోయింది. అక్కడి నుంచి ఫైవ్ అంటే ఐదు ఉంది. ఐదు అన్నప్పుడు మనం ఇక్కడ హెమ్మింగ్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ కావాలి కాబట్టి ఐదున్నర ప్లస్ ఐదు ఉంది, మనం ప్లస్ ఇది యాడ్ చేసుకోవాలన్నమాట, ఐదున్నర. వెనక మెడ వచ్చేసి
Five and
five plus and half, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ముందర మెడ తీసుకోవాలన్నమాట, ఫ్రంట్ నెక్ అనమాట ఇది. ఇక్కడ ఆల్రెడీ ఒక హాఫ్ ఇంచ్ ఉంది కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి చూసుకోవాలి. ఇక్కడ చూసారా, ఇక్కడ రౌండ్ ఫిగర్ వచ్చేసి సెవెన్ వచ్చిందనమాట. సెవెన్ ఇలాగే మనం అనేది డైరెక్ట్గా వేసుకోకూడదు, ఎందుకంటే మనం మళ్ళీ ఫుల్గా సెవెన్ తీసేసామంటే ఇంకా మొత్తం డీప్ అయిపోతుంది అనమాట. ఎప్పుడు కూడా ఇక్కడ చూసారా సిక్స్, ఇక్కడ ఆరు, ఆరున్నర లేదంటే పెట్టుకున్నామంటే మనం కట్ చేసి రౌండ్ చేసేసరికి సరిపోతుంది. ముందర మెడ ఎంత అంటే సిక్స్ అండ్ హాఫ్ కొలత. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచు పెట్టాం కాబట్టి అక్కడ నుంచి తీసేసిన తర్వాత ఇక్కడ ఫ్రీగా చూసారా మనం లాగితే ట్వెల్వ్ అండ్ హాఫ్, పన్నెండున్నర ఎగ్జాక్ట్గా ఇంతే. మనం ఆల్రెడీ ఆడ మనం జాయిన్ చేసుకునేటప్పుడు కొంచెం కట్ చేసేటప్పుడు కొంచెం వదిలే కట్ చేసుకోవాలి, ఎందుకంటే కుట్లలోకి వెళ్తుంది కాబట్టి. ఇంకా పన్నెండున్నర.
మెడ కింద క్రాస్ బెల్ట్ ఎప్పుడు కూడా అండి, కొంతమంది త్రీ అండ్ హాఫ్, కొంతమంది లావుగా ఉండే వాళ్ళు త్రీ అండ్ హాఫ్ అలా పెట్టుకుంటారు. మినిమం త్రీ అయితే సరిపోతుంది. త్రీ అండ్ హాఫ్ అయితే కొంచెం లావుగా ఉండే వాళ్ళకి. కట్ చేసేటప్పుడు మాత్రం నేను చూపిస్తాను నెక్స్ట్ నేను ఎలా కట్ చేస్తాను అనేసి. ఇక్కడైతే త్రీ చూసారా, మళ్ళీ ఇక్కడ ఇక్కడైతే ఎప్పుడైనా హాఫ్ ఇంచ్ తక్కువ వస్తుంది అనమాట. ఇక్కడైతే త్రీ వస్తున్నప్పుడు ఇక్కడ త్రీ అండ్ హాఫ్ వస్తే ఇక్కడ త్రీ వస్తుంది, లేదంటే ఇక్కడ త్రీ వచ్చిందంటే ఇక్కడ టూ అండ్ హాఫ్ వస్తుంది. ఇంకా ఫైనల్గా వచ్చేసి హ్యాండ్ అనమాట. ఎంత ఉంది, సిక్స్ ఉంది. మనము ఇక్కడ ఫోల్డ్ చేయాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. మనం లేదంటే పైపింగ్ పెట్టుకోవాలంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, లేదంటే మనం జాయింట్ వేసుకుంటాం కాబట్టి అది సరిపోతుంది. చూసారా, సిక్స్ అండ్ హాఫ్. ఇక్కడ మనం హ్యాండ్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా చూసుకోవాలి ఎంత ఉంది, ఫోర్ ఉంది. ఒక హాఫ్ ఇంచ్ వదిలినా కూడా మనకి ఫోర్ ఉందన్నమాట. ఇక్కడికి ఇక్కడికి తేడా చూసారా, ఫోర్. సంక కింద కూడా మెయిన్ ఇంపార్టెంటే అండి ఫోర్. ఈ బ్లౌజ్ కొలతలు వచ్చేసి ఇవన్నమాట. మనం ఇలా నోట్ చేసి పెట్టుకున్నామంటే మనం కట్ చేసేదానికి చాలా ఈజీ. మనము లైనింగ్ వచ్చేసి కట్ చేసినా కూడా తర్వాత ఏంటంటే మనము ఇంకో క్లాత్ పైన పెట్టి కట్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మనం డైరెక్ట్ టేప్తో పెట్టే కన్నా ఇలా నోట్ చేసుకొని ఇలా నోట్ చేసుకొని నీట్గా కత్తిరించుకుంటే చాలా బాగుంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి ఎలా ఏంటని. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.